Hi everyone, this is Nandita. I'm a dietitian and yoga instructor. ఈరోజైతే మనము పవన ముక్తాసన సిరీస్ 1 గురించి నేర్చుకుందాం. దీంట్లో మనము యాంకిల్ రొటేషన్ గురించి నేర్చుకుందాం. సో ఈ రోజుల్లో చాలా వరకు ఎక్కువగా చాలామంది arthritis, hyper tension, heart problem ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అండ్ జాయింట్ స్టిఫ్నెస్ ఉన్న వాళ్ళకి అండ్ జాయింట్ మూమెంట్ కరెక్ట్గా లేని వాళ్ళకి ఏంటంటే ఈ ఆసన అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆసన చూడడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ బెనిఫిట్స్ అయితే అన్లిమిటెడ్ ఉంటాయి. ఎందుకంటే మనకి మన బ్లాకేజెస్, మన జాయింట్స్లో ఉన్న బ్లాకేజెస్ని, మన స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి అండ్ మన బాడీ ఫ్లెక్సిబిలిటీని కూడా ఇంప్రూవ్ చేయడానికి ఈ ఆసన అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది అందరూ ప్రాక్టీస్ చేయొచ్చు. అండ్ ఇది ఎక్కువగా ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి మోర్ బెనిఫిట్. ఎందుకంటే ఇది మనకి జాయింట్స్ దగ్గర ఉన్న బ్లాకేజెస్ని రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది కాబట్టి ఆర్థరైటిస్ ఫ్రెండ్లీ అనమాట. సో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు అన్ని ఆసనాస్ చేయలేరు కదా. సో ఇది ఏంటంటే మనకి ఎక్కువగా జాయింట్స్లో ఉన్న బ్లాకేజెస్ని రిమూవ్ చేస్తుంది కాబట్టి ఈ ఆసన అనేది ఆర్థరైటిస్ ఫ్రెండ్లీ. అండ్ మనము ఈ ఆసన అనేది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు బ్రీతింగ్ మీద ఫోకస్ చేయాలి. బ్రీతింగ్ మీద ఫోకస్ చేస్తున్నప్పుడు మనకి ఫిజికల్ అవేర్నెస్ ఉంటుంది, దీంతో పాటు మనము కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మనకి చేంజెస్ అనేది డైలీ ప్రాక్టీస్ చేయడం వలన జస్ట్ కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయని తర్వాత మనకి డెఫినెట్లీ మనం అబ్జర్వ్ చేయగలుగుతాం ఈ ఆసన వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్. కాబట్టి ఫస్ట్ అయితే మనము ఈ ఆసన ఎలా చేయాలో నేర్చుకుందాం. సో మనం నార్మల్గా ఎనీ కంఫర్టబుల్ పొజిషన్, సిట్టింగ్ పొజిషన్లో మ్యాట్ మీద కూర్చోవచ్చు. కూర్చున్న తర్వాత జస్ట్ టర్న్ సైడ్, మన మ్యాట్ మన కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చున్న తర్వాత దండాసనలో కూర్చోవాలి. దండాసన అంటే ఏంటంటే just both legs outstanding. Okay, ఇలా దీన్ని దండాసన అంటారు. సో ఈ దండాసనలో కూర్చున్న తర్వాత మనము మన హ్యాండ్స్ని బిసైడ్ హిప్ కొద్దిగా బ్యాక్ ఇలా పెట్టుకొని జస్ట్ రిలాక్స్. ఇది ప్రారంభక స్థితి అంటారు. జస్ట్ రిలాక్స్, నార్మల్గా బ్రీత్ చేయండి. డీప్ ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్, ఒక 2-3 times deep inhale and exhale చేయొచ్చు.
సో now మనం ఏం చేయాలంటే మన యాంకిల్ ఉంటుంది కదా, సో మన యాంకిల్ బ్యాక్ చేసేటప్పుడు ఇన్హేల్ చేయాలి, ఫార్వర్డ్ చేసేటప్పుడు ఎక్స్హేల్ చేయాలి. అండ్ ఈ ఆసన చేసేటప్పుడు మనము ఎక్కువగా మనం ఎలా చేస్తున్నాం అనేది మనము అబ్జర్వ్ చేయాలి. Focus on breath. Inhale back, exhale forward. So దీనివల్ల మనకి ఏంటంటే మన యాంకిల్ కూడా, యాంకిల్ దగ్గర ఏదన్నా సరే ప్రాబ్లం ఉన్నా సరే క్లియర్ అవుతుంది, జాయింట్స్ దగ్గర ఉన్న ప్రాబ్లము క్లియర్ అవుతుంది. దీంతో పాటు మనకి ఆర్థరైటిస్ అనేది చాలా వరకు మనకి చాలా వరకు రిలాక్సేషన్ వస్తుంది అనమాట ఈ ఆసన వల్ల. సో డైలీ ఒక 5 మినిట్స్ ఇన్హేల్ చేసి డైలీ 5 మినిట్స్ మనం ఈ ఆసన చేయొచ్చు. సో ఈ ఆసన చేసేటప్పుడు ఇన్హేల్, మన యాంకిల్ అనేది బ్యాక్ వచ్చినప్పుడు ఇన్హేల్, ఫార్వర్డ్ చేసేటప్పుడు ఎక్స్హేల్, అండ్ బ్రీత్ మీద ఫోకస్ చేయాలి. చూడడానికి చాలా సింపుల్ అనిపించవచ్చు ఆసన, కానీ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మన బాడీ ఫ్లెక్సిబిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ బాడీ మూమెంట్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ మన జాయింట్స్లో ఉండే బ్లాకేజెస్ని కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు స్టిఫ్నెస్, ఎక్కువగా చాలామందికి జాయింట్స్, నీస్ ఇవన్నీ స్టిఫ్ ఉంటాయి. సో ఈ స్టిఫ్నెస్ని కంట్రోల్ చేయడానికి కూడా the best asana. Inhale, exhale forward. Inhale back, exhale forward. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Inhale. ఒక 10 to 20 counts వరకు మనం డైలీ చేయొచ్చు. సో డైలీ చేసే కొద్దీ మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట డే బై డే. అండ్ ఏంటంటే మన మూడ్ని కూడా బూస్ట్ చేస్తుంది, రిఫ్రెష్మెంట్ అనేది ఉంటుంది అండ్ బాడీలో స్ట్రెస్ అనేది కూడా తగ్గుతుంది. సో మెయిన్గా మనము ఈ ఆసన ప్రాక్టీస్ చేసేటప్పుడు బ్రీత్ మీద ఫోకస్ చేయాలి అండ్ సిట్టింగ్ పొజిషన్ కూడా జస్ట్ రిలాక్స్డ్ పొజిషన్. మనము మన హ్యాండ్స్ని ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ సపోర్ట్ కోసం బ్యాక్ పెట్టుకుంటాం. Just relax, inhale and exhale. ఇలా 10 to 20 counts వరకు డైలీ చేయొచ్చు. సో డైలీ 5 to 10 minutes మనము ఈ ఆసన చేయడం వలన ఎక్కువగా మనకి బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. డైలీ ఒక 5 to 10 minutes try చేయండి.
సో మనం 10 to 20 counts చేసిన తర్వాత come back to normal sitting పొజిషన్కి రావచ్చు. చూసారు కదండి. సో మనము ఈ ఆసన కనీసం రోజుకి 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు ప్రాక్టీస్ చేయడం వలన ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. దీంతో పాటు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది, హైపర్ టెన్షన్తో సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా మంచిది. అండ్ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చేయొచ్చు, అందరికీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దీనివల్ల మనకి ఏంటంటే బ్లాకేజెస్ అనేవి చాలా వరకు మన జాయింట్స్ దగ్గర ఉన్న బ్లాకేజెస్ తగ్గుతాయి కాబట్టి బాడీ ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనకి ఏంటంటే ఇప్పుడు ఆర్థరైటిస్ గురించి మాట్లాడుకుంటే ఆర్థరైటిస్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్, హైపర్ టెన్షను ఇవన్నీ ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. ఆర్థరైటిస్ అనేది ఇవన్నీ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అండ్ చిన్న ఏజ్తో సంబంధం లేకుండా వస్తున్నాయి. ప్రెజెంట్ 25 ఇయర్స్ వాళ్ళు కూడా ఆర్థరైటిస్ ఈ జనరేషన్లో సఫర్ అవుతున్నారు. ఏంటంటే మనకు ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అనేటివి ఈ జనరేషన్లో ఎక్కువ అవుతున్నాయి. ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అనేటివి ఎక్కువ అవ్వడానికి కూడా రీజన్ ఏంటంటే మన గట్ అనేది హెల్దీగా లేకపోవడం. సో మన గట్ అంటే ఇంతకుముందు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్టు large and small intestine, large and small intestine రెండింటిని కలిపి గట్ అని అంటాము. ఈ గట్ ఏంటంటే మనం తీసుకున్న ఫుడ్ ఇంటేక్ తీసుకున్న తర్వాత అబ్జార్ప్షన్ కానీ, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్, డైజెషన్, దాని తర్వాత ఎలిమినేషన్, ప్రతి ఒక్క ప్రాసెస్ ఈ గట్లోనే జరుగుతుంది. ఈ గట్ ఫ్లోరా అనేది మనకి గుడ్ మైక్రోబ్యాక్టీరియాతో ఉంటుందన్నమాట. ఆ గుడ్ మైక్రోబ్యాక్టీరియా అనేది మనము ఇంప్రూవ్ చేయడానికి పర్టికులర్ యోగా ఆసనాస్ బాగా పనిచేస్తాయి. దీంతో పాటు ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం తీసుకునే ఫుడ్లో ప్రీ అండ్ ప్రోబయోటిక్స్తో పాటు ఫెర్మెంటెడ్ ఫుడ్స్, ప్లాంట్ బేస్డ్ ఫైబర్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వలన మన గట్ మైక్రోబ్యాక్టీరియా అనేది ఇంప్రూవ్ అవుతుంది. గట్ మైక్రోబ్యాక్టీరియా కరెక్ట్గా ఉండడం వలన, మన గట్ హెల్త్ అనేది కరెక్ట్గా ఉండడం వలన మనకేమవుతుందంటే స్ట్రెస్ రిలీజ్ చేసే హార్మోన్స్ అనేటివి తగ్గుతాయి, హ్యాపీ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి. మన గట్ హెల్తీగా ఉంటే వెయిట్ కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్, మనం ఇప్పుడు ఆర్థరైటిస్ అని చెప్పుకున్నాం కదా, ఈ డిసీజ్ని కంట్రోల్ చేయడానికి అండ్ ఈ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయడానికి కూడా మనకి గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. Gut health improve, yoga and particular food హ్యాబిట్స్ని, particular food తీసుకోవడం వలన మన గట్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఇంకొక ఎపిసోడ్లో మనము మరి కొత్త ఆసనాతో మరింత మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.